దేవుళ్ళని ఆరాధిస్తూ నాకు ఇంకా సుఖాలను ఇయ్యి, నేను ఇప్పుడు అనుభవిస్తున్నది సరిపోవట్లేదు, నాకు ఇంకా డబ్బు ఇయ్యి, సంపదలు ఇయ్యి, ఇంకా ఎక్కువ అనుభవిస్తాను అని చెప్పి వాడిని పూజించడం, ప్రార్థించడం, ఆరాధించడం. మీరు షిరిడి బాబాని చూస్తే మీకు అర్థమవుతుంది. హారతులు ఇవ్వడం, మొక్కులు మొక్కడం అని కనిపిస్తుంది. ఆయన అనుగ్రహం కలిగితే, ఆయన నుంచి కొద్దిగా ఆ శక్తిని మనం పొందగలిగితే ఇంకా బాగా సుఖించవచ్చు, కోట్లు సంపాదించవచ్చు, ఎన్నో సౌకర్యాలు అమర్చుకోవచ్చు అని భావిస్తూ ఉంటారు. మరి అయినా వీడికి కొద్దిపాటి శక్తి ఇస్తే వాడు ప్యాలెస్లు కట్టుకుని సుఖించేటట్టయితే ఆయనకున్న శక్తితో ఎన్ని ప్యాలెస్లు కట్టచ్చు, ఎన్ని సౌకర్యాలు అమర్చుకోవచ్చు, ఎంత అనుభవించవచ్చు. మరి ఎందుకు మసీదులోనూ ఉన్నాడు ఆయన? ఆలోచించరు. ఆయన గొప్పవాడు, మహత్యాలు కలిగినవాడు, ఆయన అనుగ్రహిస్తే కోటీశ్వరుడు అయిపోవచ్చు, ఎంతో సుఖపడవచ్చు అని భావించేవాడు. ఆయన ఎందుకు మసీదులో నేల మీద పడుకుంటున్నాడు, ఏది ఉంటే అది తిని తృప్తి పడుతున్నాడు? ఆలోచన ఉండదు. నిజంగా ఆలోచన ఉన్నవాడు అయితే, అరే ఆయన ఇదన్నీ అడుగుతున్నామే, మరి ఆయన ఎందుకు ఇవన్నీ సమకూర్చుకోలేదు? ఆయన దగ్గర అటువంటి శక్తి ఉందనే ఆయన ఆరాధిస్తున్నారు. ఆ శక్తిలో కొంచెం ఈయనకి అనుగ్రహిస్తే వీడు ప్యాలెస్లు కట్టుకోవచ్చు. ఆయన దగ్గర ఉన్న శక్తితో ఎన్ని ప్యాలెస్లు కట్టచ్చు, ఎందుకు కట్టుకోవట్లేదు, అలాగే ఎందుకుంటున్నాడు ఆయన? ఆలోచన ఆలోచిస్తే ఆయన ప్యాలెస్లు అడగరు. ఏమడుగుతారు అంటే జ్ఞానం అడుగుతారు. ఆయన ఎలా ఎదగడానికి ప్రయత్నిస్తారు. ఆయన ఏది పొందాడో అది పొందడానికి ప్రయత్నిస్తారు. గుర్తెట్టుకోండి, గొప్ప వాళ్ళు పొందింది పొందడానికి ప్రయత్నించండి, మీరు అదృష్టవంతులు. మీరు కోరుతున్నారు, కోరింది కాదు మీకు కావాల్సింది. మీకు కావాల్సింది వారు అనుభవిస్తున్నారు, అది మీకు కావాలి. ఏదైతే వాళ్ళు అనుభవిస్తున్నారో అది మీకు కావాలి. మీరు కోరిన దానివల్ల ప్రయోజనం లేదు, అది తాత్కాలికం. షిరిడి బాబా జీవితం నుంచి నేర్చుకోవాల్సింది ఇదే. అది చెప్పాడైనా ఆత్మ సాక్షాత్కారానికి 9 సూత్రాలు. ఆ బ్రహ్మానందానుభూతి ఆత్మ సాక్షాత్కారం పొందిన వారికి జరుగుతుంది. 9 పాయింట్లు చెప్పారు ఆయన. అది పొందండి. ఆ ఆనందం ముందు ఈ సుఖం ఎంతండి, వీళ్ళు పొందే సంతోషం ఎంత. అల్పమైన దానికోసం పాకులాడుతున్నారే, అనంతమైన దానికోసం ప్రయత్నించట్లేదే. ఎంత తెలివి తక్కువ వాళ్ళండి మానవులు. ఆయన నుంచి ఆయన అనుగ్రహం పొందడానికి ఎంత కష్టపడుతున్నారండి. కొండలు ఎక్కుతున్నారు, కాలినడకలో తిరుగుతున్నారు, ఎన్నో సంవత్సరాలు దీక్షలు తీసుకుంటున్నారు, నియమాలు పాటిస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు. కానీ ఇలా కష్టపడే బదులు వాళ్ళు చెప్పినట్టుగా మనం కష్టపడితే వాళ్ళు పొందిన ఆ ఆనందాన్ని మనము పొందుతామే. ఆ బ్రహ్మానందాన్ని పొందినవాడు జన్మే ఉండదు. సుఖాలు పొందినవాడు ఎన్ని జన్మలు తీసుకున్నా ఆ సుఖాలు వాడికి తాత్కాలిక తృప్తినిస్తాయి, కానీ వాళ్ళలా శాశ్వత ఆనందాన్ని ఇవ్వలేవు.